సూసైడల్ ప్రివెన్షన్ డే గురించి సెర్చ్ చేస్తూ ఉన్నప్పుడు అంటే కొన్ని రికార్డ్స్ కావాలి కదా, మనం దేని గురించి అయినా కూడా ఒక సెషన్ కావాలి అనుకున్నా, ఒక మెటీరియల్ కావాలి అనుకున్నా, దేని గురించి అయినా ఒక ప్రాపర్ ఎవిడెన్స్ మనకు కావాలి. కాబట్టి దాని గురించి చెక్ చేస్తూ ఉన్నటువంటి టైంలో ఇక్కడ ఎవరైతే మనకు చాలామంది దీని గురించి మీరు ప్రస్తావించలేదు, దీని గురించి మా మాట్లాడలేదు అంటే ఆడవాళ్ళు అన్నిటిలో సమానము అంటూనే అన్నిటిలో ముందు వస్తూ ఉన్నారు కదా, ఇదేంటి రీసెంట్గా ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి అని మెసేజ్ చేశారు. కానీ మనం సీరియస్గా జరిగేటటువంటి ఇన్సిడెంట్స్ కూడా జోక్గా, కామెడీగా ట్రోల్ చేసుకుంటూ అద్భుతంగా వీడియోస్ని వైరల్ చేసుకుంటూ ఉన్నాం. మరి పిల్లల్లో ఒక సెన్సిటివిటీ కావాలి, అది ఎక్కడో మిస్ అయిపోతుంది, అది ఎక్కడ మిస్ అవుతుంది తెలియట్లేదు. ఎందుకు వీళ్ళు ఇంత హార్ష్గా తయారవుతూ ఉన్నారు? ఒక వ్యక్తిని స్వతహాగా హత్య చేసేటటువంటి స్థాయికి సెవెంత్ ఎయిత్ నుంచి ఎలా వస్తూ ఉన్నారు అని మనం క్వశ్చన్ చేసుకుంటూ ఉన్నాం కదా. మరి ఇలాంటి వీడియోస్ చూసి మనం కామెడీగా ఆ బ్యాక్గ్రౌండ్లలో ఆ స్మైలు అంటే ఆ లౌడ్ వాయిస్ ఇట్లాంటివి పెట్టినప్పుడు కామెడీని పిల్లలకు అనిపించేది, అది సీరియస్ విషయం అనేది మనం ఎక్కడ పిల్లల్లోకి పోనిస్తూ ఉన్నాము. డ్రమ్స్ మీద వీడియోస్ చేస్తాం, ఫ్లోర్ మీద వీడియోస్ చేస్తాం, తాడు మీద వీడియోస్ చేస్తాం, కట్టెల మీద వీడియోస్ చేస్తాం, సూట్ కేసు మీద వీడియోస్ చేస్తాం. మరి ఎక్కడ సీరియస్గా తీసుకున్నాం మనం? ఇక్కడ ఏంటి డిజార్డరా అని అడిగారు. అంటే ఇంత మంచి వర్డ్స్ యూస్ చేశారు అంటే ఓ సైకాలజీ కంప్లీట్ చేస్తుంటారు, సైకలాజికల్గా బాగా తెలిసినటువంటి వాళ్ళే చాలామంది మెసేజ్ చేసినటువంటి వాళ్ళు. ఇప్పుడు నేను సూసైడల్ ప్రివెన్షన్ డే గురించి చెక్ చేసేటప్పుడు మైండ్ బ్లాంక్ అయ్యేటటువంటి కొన్ని దొరికాయి. ఏంటి అంటే ఇప్పుడు అన్నారు కదా లేడీస్కి ఏమన్నా డిజార్డరా అని అడిగారు కదా, ఇక్కడ చూస్తే ఎన్సిఆర్బి ప్రకారము ఐదు సంవత్సరాలలో ఏడు వందల ఎనభై ఐదు మంది మగవారు హత్య గావించబడ్డారు అని ఉంది. దాని తర్వాతనే ప్రతి ముప్పై రోజులకి ఎనిమిది వందల మంది మహిళలు భర్తల చేతుల్లో హత్య కావించబడుతూ ఉన్నారు అనుంది. అంటే ఫైవ్ ఇయర్స్లో ఏడు వందల ఎనభై ఐదు మంది మగవారు హత్య గావించబడితే ఓన్లీ థర్టీ డేస్లో ఎనిమిది వందల మంది రికార్డులోకి వస్తూ ఉన్నారంట. అంటే నేను దీంట్లో ఎక్కువ తక్కువ మాట్లాడట్లేదు. మనకి ఏమైపోయింది అంటే మనిషి ఎప్పుడూ అన్నిటిలో ఈక్వాలిటీ ఉండాలి, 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 కరెక్ట్. ఎందుకంటే అది సృష్టి ధర్మం. మానసికంగా ఆడవాళ్ళు బలంగా ఉంటే శారీరకంగా మగవాళ్ళు శారీరకంగా బలంగా ఉంటే ఆడవాళ్ళు మానసికంగా చాలా స్ట్రాంగ్ ఉంటారు అనేది మనకందరికీ తెలిసినటువంటి విషయమే. ఇలా ఉంది ఈ రికార్డ్స్ ప్రకారం. ఆడవాళ్ళు అలా చేయడం కరెక్ట్ అని నేను అనట్లేదు. ఎప్పుడు కూడా ఎవరికైనా బాధ బాధే, నొప్పి నొప్పే, కష్టం కష్టమే, అందరికీ ఈక్వల్గానే ఉంటాయి. అన్ని ఫ్యామిలీలు ఫేస్ చేసేటటువంటి ప్రాబ్లమ్స్ కూడా అంతే ఉంటాయి. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే సోషల్ మీడియా ఏదైతే సీరియస్గా తీసుకోవాలో అది తీసుకోకుండా, ఏదైతే ఏ విధంగా చూపించకూడదో ఆ విధంగా చూపిస్తూ ఉంది. అంటే ఇక్కడ ఆడవాళ్ళని సమర్థించడం కాదు, ఎవరిదైనా ప్రాణమే, ఎవరికి ఎవరి మీద అటాక్ చేసేటటువంటి అర్హత లేదు, హక్కు లేదు. లాస్ట్కు మన మీద మనం ప్రయోగించుకోవడం కూడా మనకు హక్కు లేదనుకునేటటువంటి రోజుల్లో పక్కన వాళ్ళ ఫ్యామిలీని డిస్టర్బ్ చేయడానికి మనమెవరు, వాళ్ళ ప్రాణాలు తీయడానికి మనమెవరు? అన్నిటిలో సమానం అంటే ఇలాంటి వాటిల్లో సమానం అనేది కాదు. అంటే ఇప్పుడు ఒక విషయం నేను చెప్పాలనుకున్నటువంటి మెయిన్ పాయింట్ ఏంటి అంటే, ఫైవ్ ఇయర్స్లో సెవెన్ ఎయిటీ ఫైవ్ జెంట్స్ ఉంటే థర్టీ డేస్లో ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ మహిళలు ఉన్నారు. అంటే దీని అర్థం ఏమి అంటే, ఎప్పుడు సొసైటీలో ఒకటి జరుగుతూ ఉంది, ఇది జరగాలి, ఇది న్యాయమే, ఇది పద్ధతిగా వెళ్ళిపోతుంది, ఈ విధంగా దీన్ని మనం కన్సిడర్ చేయని అవసరం లేదు, ఆడవాళ్ళ ప్రాణానికి వాల్యూ లేదు. ఎంతమంది తెలిసి తెలియకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవి రికార్డ్స్కి వచ్చినేటివి మాత్రమే, థర్టీ డేస్లో ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ అనేది. అలాంటప్పుడు ఇప్పుడు ఒక విషయం చెప్పాలి అంటే, ఇది ఎలా ఉంది ఈ సెన్సేషనల్ న్యూస్ మీడియాలో అంటే, ఎప్పుడు కుక్క మనిషిని కరిస్తే అది సర్వసాధారణం. మనిషి కుక్కను కరిసింది అనుకోండి, అది ఏమవుతుంది? Breaking news. ఆ విధంగా చూపించి పదే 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 చూపించి ఆడవాళ్ళకి డిజార్డరా, ఆడవాళ్ళకి ఏమో అయిపోయింది, ఏమీ కాలేదండి. మనం చూసే, మనం చూపించే ఏవైతే మనం చూస్తామో మనకు యూట్యూబ్ అల్గారిథం కూడా అవే చూపిస్తుంది, అవే మన కళ్ళకు కనిపిస్తాయి. కాబట్టి ఏది ముందు మనం మైండ్ సెట్ చేసుకోవాలి.
మనం ప్రశాంతంగా ఉంటే పక్కన వాళ్ళని ప్రశాంతంగా ఉండిస్తాం. మనం ఎప్పుడు హార్బుల్గా ఉన్నాం అనుకోండి, పెద్దవాళ్ళకు మాట చెప్తారు, మండే చెట్టు మీద ఎలాంటి పక్షులు వాలవు అని. చిటపటలాడేటటువంటి వ్యక్తులకు చుట్టూ కూడా ఎవరు ఉండరు. మనం తీసుకునేది మంచిగా తీసుకుందాం. మనం ఏ అయితే యూట్యూబ్లో చూస్తామో మనకు అలా అల్గారిథం కూడా అవే మనకు ప్రమోట్ చేస్తుంది, అవే మనకు కనిపించేటట్టు సజెస్ట్ చేస్తుంది. వాటినే చూస్తూ ఉన్నామంటే మన మైండ్ కూడా మనకి ఏది కావాలనో ఆ గార్బేజ్ అంతా కూడా తీసి బ్రెయిన్లో పెట్టుకోకుండా మనకు మన ఆలోచన విధానానికి మనకు ఉపయోగపడేటటువంటిది, మనం ఉపయోగించుకోవాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ మనం తీసుకుందాం, అంతే. పక్కన ఏమవుతుంది కాదు, మన ఇంట్లో ఎంత కరెక్ట్గా ప్రశాంతంగా మన మైండ్ మనం సెటరేట్ చేసుకుంటే మనకు కనిపించేవి అవే వస్తాయి. మన చుట్టూ ఉండే వాళ్ళు అలాగే ఉంటారు, మనము మాట్లాడేటటువంటి వ్యక్తులు కూడా మనకు అలానే పరిచయం అవుతారు.